ఏంటిదిరా అది? Hi viewers, so welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? ఎస్, మీరందరూ సూపర్గా ఉండుంటారు. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వ్లాగ్లో అయితే నేను షేర్ చేస్తున్నాను, ఇలా కొన్ని ఐటమ్స్ డీమార్ట్లో చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. వాటి యొక్క ఎంఆర్పి అలానే వాటి డీమార్ట్ ప్రైసెస్ కూడా నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇది డిష్ వాషర్ లిక్విడ్ విమ్ అలానే రిఫ్లెక్ట్. సో విమ్ పౌచ్ వచ్చేసి నైన్ హండ్రెడే వన్ నైంటీ ఉంది, nine hundred M L. But Reflect two లీటర్ది two one ninety one seventy ఉందన్నమాట. సో ప్రైస్ అయితే చాలా బాగుంది. రిఫ్లెక్ట్ నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, బాగుంది. విమ్తో కంపేర్ చేస్తే సేమ్ విమ్లానే స్మెల్ కూడా అలాగే ఉంది. సో అందుకే నేను రిఫ్లెక్టే ప్రిఫర్ చేస్తాను అనమాట. చాలా రోజుల నుంచి రిఫ్లెక్టే యూజ్ చేస్తున్నాను. సేమ్ మనకి వన్ లీటర్ ప్రైస్కి టూ లీటర్స్ వచ్చేస్తుంది అనమాట రిఫ్లెక్ట్ విమ్ వన్ లీటర్కి ప్రైస్కి. నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ అలానే సాఫ్ట్ టచ్. సో సాఫ్ట్ టచ్లో ఇలా నెక్ ఇంకొక పౌచ్ అనేది కాంబో ఆఫర్ అనమాట. మనం రెగ్యులర్గా ఈ కంఫర్ట్ అనేది యూజ్ చేస్తాం కదండి, బెడ్షీట్స్కి ఏమైనా లోపల పెట్టేసే వాటికి ఇలాంటివి యూజ్ చేస్తాం. రెగ్యులర్గా మాత్రం యూజ్ చేసామంటే దానికి ఎడిక్ట్ అయిపోతాం అనమాట. కంఫర్ట్ లేకుండా ఇంకా బట్టలు యాక్సెప్ట్ చేయలేము అనమాట. సో అంత ఎడిక్ట్ అయిపోతాం. అది ఉండగా ఉండగా అంత మంచిది హ్యాబిట్ కాదు. సో అందుకే రెగ్యులర్గా యూజ్ చేయడం అంటే లోపల పెట్టేసే బట్టలు ఒక త్రీ ఫోర్ డేస్కి లేదా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు వాటిని వాడము అనుకున్న వాటికి మాత్రమే యూజ్ చేసుకోవాలి. రెగ్యులర్గా వాడే లోడ్స్కి మాత్రం వాడకూడదు కంఫర్ట్. ఇది నా ఒపీనియన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డోర్ మ్యాట్స్కి వచ్చాము. డోర్ మ్యాట్స్ చేంజ్ చేద్దామనేసి నేను డోర్ మ్యాట్స్కి వచ్చానమాట. ఇది ever green all time model అనమాట. సో ఎన్ని మోడల్స్ వచ్చినా ఈ డోర్ మ్యాట్స్లో ఇది ఇది ఇంకా క్లిక్ అయిన మోడల్ అనమాట. ఇది టెన్ ఇయర్స్ నుంచి ఇదే మోడల్ ఉంది, నేను ఇదే యూజ్ చేస్తున్నాను. ఇంకా మధ్యలో చాలా మార్చాను కానీ అవి అంతగా క్లిక్ అవ్వలేదన్నమాట. సో ఈ మైక్రో ఫైబర్స్ మంచిగా లాగేస్తాయి తడిని అనమాట. మనం బాత్రూమ్ దగ్గర డోర్స్కి చక్కగా వేసుకోవచ్చు. ఈ మధ్యలో నేను క్విక్ డ్రై అనేసి ఇంకా చాలా చాలా యూజ్ చేశాను. బట్ అంత ఏది సెట్ అవ్వలేదు. ఇంకొకటి డోర్ మ్యాట్స్ సెలెక్ట్ చేసేటప్పుడు అడుగున జారిపోకుండా ఉండేలాగా ఒక రబ్బర్ది ఉంటుందన్నమాట, అలాంటివి సెలెక్ట్ చేయాలి. చూడండి, అలా లేనివి సెలెక్ట్ చేస్తే జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మనం కాలేయగానే అది మూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో అందరిళ్లలో ఇలా టైల్స్ ఉంటున్నాయి. టైల్స్ ఉన్నాయంటే చాలా నునుపుగా ఉండేసి జారిపోతాయి అన్నమాట. సో ఇక్కడ వీటి బ్యాకు ఒక రబ్బర్ లాంటిది ఒకటి ఏదో స్టిక్కర్ ఉంటుంది, కవర్ లాగా ఉంటుంది, అలాంటివి మాత్రమే ప్రిఫర్ చేయాలి. సో ఇవి అసలు అయితే వేస్ట్ అనమాట. ఇవి నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఎలా తడిని అసలు పీల్చుకోవు. సో ఇవి ఇంకా ఇవి వాడలేదు కానీ నాకు అంత నచ్చలేదు. నెక్స్ట్ ఈ welcome మీ కూడా బాగానే ఉన్నాయి, బట్ నాకెందుకో ఇంకా వేరే వేరే సెట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ చెప్పాను కదా, క్లిక్ అయిన మోడలే మళ్ళీ యూజ్ చేస్తున్నాను. సో ఆల్రెడీ నా దగ్గర ఈ పింక్ ఉంది, గ్రే కలర్ ఉంది, ఆల్రెడీ ఈ కలర్స్ వాడేసాను కాబట్టి ఇప్పుడు చేంజ్ చేద్దామని ఈ ఎల్లో కలర్ అలానే బ్రౌన్ కలర్ తీసుకున్నాను. నెక్స్ట్ మాస్టర్ కుక్ అనేసి వీటిలో చాలా మంచి, ఈ బ్రాండ్ అయితే చాలా మంచిదన్నమాట. ఈ డబ్బాలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. వన్ లీటరు, నెక్స్ట్ రౌండ్ డబ్బా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అలా పడుతుంది అనుకుంటా. నెక్స్ట్ ఈ బియ్యం వేసుకునే డబ్బాలు ఇవి అంత స్ట్రాంగ్ లేవు, ఓకే ఓకే అనమాట. మా అమ్మాయి ఇక్కడ మంచిగా అక్కడున్న పిల్లలకి పని చెప్తుంది. నెక్స్ట్ ఈ డబ్బాలు కూడా చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి అన్నమాట. దీని ఇది ఫోర్ లీటర్లు అలా వచ్చేసి వన్ ఫిఫ్టీనో అలా పడుతుంది. ఇది ఫోర్ లీటర్దంట. సో ఇది కూడా పర్లేదు, మంచిగా తీసుకోవచ్చు. ఇవి కూడా పప్పు పప్పులు ఎక్కువ స్టోర్ చేసేటప్పుడు ఇలాంటి డబ్బాలు యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నా ఆ కలర్స్ అన్నింటిలోకి నా కళ్ళు అయితే ఈ గ్రే కలర్ మీదకి, బీజ్ కలర్ మీదకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఆ కలర్లో ఏ ఉన్నా ముందెళ్ళేసి చూసేస్తాను. ఇది లాండ్రీ బాస్కెట్, ఇది చూడడానికి చాలా బాగుంది. ఒకటి blue colour, grey colour, next beige colour, ఇలా త్రీ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి five ninety nine. Look wise చాలా బాగుంది, అలానే స్ట్రాంగ్గా ఉంది. సో నెక్స్ట్ ఇది మనకి ట్రావెల్ చేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది, బ్రష్ హోల్డర్ అనమాట. సో దీని కాస్ట్ ట్వంటీ నైన్ రూపీస్. ఇలాంటి యూజ్ఫుల్ ఐటమ్స్లో డీమార్ట్ the best అని చెప్పొచ్చు. నెక్స్ట్ టంగ్ క్లీనర్స్ కూడా చాలా స్ట్రాంగ్వి ఉన్నాయన్నమాట, స్టీల్వి, నెక్స్ట్ కాపర్వి కూడా. ఇదైతే చాలా బాగుంది. ఇది దీని పేరు నేను మిచ్చల్ ట్రీ కదా, Mitchell tree, Mitchell leaves. So bonsai ఇది, ఇదైతే చాలా బాగుంది. సో దీని cost around thirty three hundred ఉంది.
ఈ సెక్షన్ అంతా గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి. ఈ గ్లా గ్లాస్ ఐటమ్స్ చూడండి, ఇక్కడ జార్స్, స్మాల్ జార్స్ అనమాట. Twenty nine rupees. దీని క్యాప్స్ అయితే స్ట్రాంగ్ ఉన్నాయి, ప్లాస్టిక్వే అనమాట. నార్మల్గా మనకి ఇంకొకసారి చూపిస్తాను. ఒకటి సెట్ వచ్చేసి ఫోర్ అలా ఉంటాయి, హండ్రెడ్ అలా ఉంది ప్రైస్. వాటి క్యాప్స్ అయితే ఏమవుతుందంటే పైన స్టీల్ కలర్లో ఉంటాయి, ఉండగా ఉండగా వాషింగ్ చేస్తూ చేస్తూ ఉంటే పైన ఉన్న స్టీల్ది పోయి కోటింగ్ మనకి ప్లాస్టిక్ బయట పడిపోతుంది. అది అంతా చూడడానికి బాగోట్లేదు. సో ఇలాంటి జార్స్ అయితే బాగున్నాయి. ట్వంటీ నైన్ రూపీస్కి ఒక్కొక్క జారు ప్లాస్టిక్ మూత ఈ బ్లూ స్కై బ్లూ కలర్లో ఉంది, బాగుంది చూడడానికి కూడా. సో తీసుకోవచ్చు ఇది కూడా. నెక్స్ట్ దీని కాస్ట్ సిక్స్టీ నైన్ రూపీస్. ఇక్కడ ఉన్న స్టీల్ కోటెడ్ ఉన్నాయి కదా, సో ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను సాల్ట్కి, సారీ షుగర్కి, టీ పౌడర్కి. సో ఇవైతే తీసుకోలేదు నేను, ఆల్రెడీ ఉన్నాయి అనేసి. ఆ రెండింటికి సరిపోతాయి అన్నమాట. ఇంకా మనం డిస్ప్లే చేసే వాటికైతే ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటాయి డిస్ప్లే చేయడానికి. ఆ స్టీల్ అలా అది చూడడానికి కూడా చాలా బాగుంది కాబట్టి అలాంటి వాటిల్లో టీ, షుగర్ అలాంటివి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీటి యొక్క ప్రైస్ వచ్చేసి అరౌండ్ నైంటీ నైన్ అలా ఉన్నాయి. బట్ నా నేనైతే స్క్వేర్ ప్రిఫర్ చేస్తాను కానీ ఇలా రౌండ్వి ప్రిఫర్ చేయను. రౌండ్వి ఎందుకో నాకు నచ్చవు. స్క్వేర్ అయితే మనకి ప్లేస్ అడ్జస్ట్మెంట్, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికైనా బయట షెల్ఫ్లో పెట్టుకోవడానికైనా లుకింగ్ వైజ్ కూడా స్క్వేర్ బాగుంటుంది. నాకు అంత రౌండ్ షేప్ అంత నచ్చదు. సో అందుకే నేను రౌండ్వి ప్రిఫర్ చేయను. నెక్స్ట్ ఇవి మిక్సింగ్ బౌల్స్, అలానే పిల్లలకి వేసి ఇవ్వడానికి. బట్ పిల్లలకి వేసి ఇస్తాము కానీ ఒక్కసారి లాగబెట్టి కొట్టారంటే నేలకి అవి టూ త్రీ యూజెస్లో పగిలిపోతున్నాయి అన్నమాట. అందుకే వీటిని అయితే నేను తీసుకోలేదు ఈసారి. నెక్స్ట్ కొన్ని స్టీల్వి తీసుకున్నాను. స్టీల్వి అయితే ఎక్కువ లాంగ్ లైఫ్ ఉంటాయి, వీళ్ళ తాకిడికి తట్టుకుంటాయి. సో ఇది కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ నైన్టీన్ రూపీస్. ఇది మనకి మనం సెంటెడ్ క్యాండిల్స్ బై చేస్తే వస్తుంది కదా, సో అందుకే నేను తీసుకోలేదు, ఆల్రెడీ నా దగ్గర టూ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి seventy nine rupees salt pour చేసేది. సాల్ట్ వేసుకోవచ్చు. నెక్స్ట్ పెప్పర్ పౌడర్, ఇలాంటి పౌడర్స్ వేసుకోవడానికి బాగుంటుంది, స్ప్రింకిల్ చేసుకోవడానికి. వీటిని మనం గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా పనికొస్తాయి. ఇక్కడ బల్క్ ఉన్నాయన్నమాట. ఇది seventeen rupees seventy nine rupees పడుతుంది. నెక్స్ట్ ఇలా ప్లేట్స్ ఉన్నాయి, లంచ్ ప్లేట్స్, డిన్నర్ ప్లేట్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో అలానే కప్స్, మనకి బౌల్స్ అలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్లాస్ గాజు అంటే సిరామిక్ పింగాణివి. నెక్స్ట్ ఇప్పుడంతా మార్కెట్లో హల్చల్ చేస్తుంది ఏంటంటే ఇలా ఇలా ఇత్తడివి, బట్ లోపల అయితే స్టీల్ ఉంది, పైన మాత్రం కోటింగ్ ఇత్తడి కోటింగ్ ఉందన్నమాట. సో వీటి కాస్ట్ వచ్చేసి one fifty rupees, two ninety nine rupees అలా ఉన్నాయి. బట్ స్టీల్ వాటిలానే ఉన్నాయి, అంత వెయిట్ లేదు. కొన్ని కొన్ని మాత్రం వెయిట్ ఉన్నాయి అన్నమాట. కొన్ని నేను చూపిస్తాను ఇక్కడ, అవి మాత్రం వెయిట్ ఉన్నాయి. ఇలా ప్లేట్స్ ఉన్నాయి, లంచ్ ప్లేట్స్, పళ్ళాలు, అవి అంత వెయిట్ లేదు. చూడ్డానికి కాపర్లో ఉన్నాయి వాటి, కానీ వీటిని మెయింటైన్ చేసుకోవాలంటే చాలా కష్టం. మనం ఏది పడితే అది పళ్ళెంలో వేసుకుని తినేయలేము. పులుపుది ఏదన్నా పడింది అంటే కనుక కలర్ మారిపోతుంది. సో అందుకే అంత ధైర్యం చేయలేము. దీని cost one ninety nine rupees ఉంది. లోపల కోటింగ్ కూడా నార్ ఇలాగే ఇత్తడి కోటింగ్ ఉంది. మనం తినే వాటిల్లో మాత్రం కేర్ఫుల్గా ఉండాలి. పులుపి పచ్చళ్ళు ఇలాంటివి వేసామనుకోండి కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఈ bowls seventy nine rupees, ninety nine rupees అలా ఉన్నాయి. నెక్స్ట్ కప్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నేను చూపించేది మాత్రం ఇది చాలా వెయిట్ ఉందన్నమాట. టూ నైంటీ నైన్ ఉంది, టూ ట్వంటీ నైన్ ఉంది. ఇదైతే చాలా వెయిట్ ఉంది. ఇప్పుడంతా మార్కెట్లో ఇవే మా నడుస్తున్నాయి ఇత్తడివి. నెక్స్ట్ ఈ జాలీ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇలాంటి చిన్న బౌల్స్ ఉండడం వల్ల ఏంటంటే మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కొన్ని ఏమైనా ఐటమ్స్ పట్టుకెళ్ళటానికి బాగుంటాయి ఇలాంటి బాక్సులు, బౌల్స్. సో you ఇవి చాలా యూస్ఫుల్ అన్నమాట. సో అలానే కొన్ని బౌల్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా నై సెవెంటీ నైన్ రూపీస్ అలా పడుతుంది. ఇక్కడ నేను చూపించే బౌల్ కూడా సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. అలాగే కొన్ని ప్లేట్స్. సో చూడడానికైతే లుకింగ్ వైజ్ చాలా బాగున్నాయి. స్టీల్ కూడా చాలా గట్టిగా ఉంది. ఇదొక టైప్ ఆఫ్ బౌల్ అనమాట. అది కొంచెం బిగ్ సైజులో ఉంది. అది సెవెంటీ నైనే, ఇది సెవెంటీ నైనే. అండ్ ఇంకొక ప్లేట్ కూడా నేను చూపిస్తాను. ఆ ప్లేట్ కూడా సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. ఇక్కడ ఏవైనా మినిమం సెవెంటీ నైన్ రూపీస్ ఉంది బేసిక్. సో ఈ బౌల్ కూడా సెవెంటీ నైన్ రూపీసే. ఇది అంత స్ట్రాంగ్ లేదు. ఇక్కడ ఇప్పుడు ముందు పట్టుకున్న రెండు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అన్నమాట. స్టీల్ కూడా చాలా గట్టిగా ఉంది, వెయిట్ కూడా ఉంది. సో మనం ఏమైనా కర్రీస్ అలాంటివి వేసుకోవడానికి బాగున్నాయి. నెక్స్ట్ ఇలాంటి ప్లేట్స్, ఇవి కూడా సెవెంటీ నైనే. కొంచెం డిజైన్ ఉందన్నమాట, కొద్దిగా డాట్స్ డిజైన్లా ఉంది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. డీమార్ట్లో యూస్ అయ్యే కొన్ని ఐటమ్స్ని నేను చూపించాను, మీ అందరికీ హెల్ప్ అవుతుందనేసి. మీకు ఏమైనా వీటిలో కావాలి అనుకుంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న డీమార్ట్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి నిజాంపేటలో ఉన్న డీమార్ట్ అనమాట. చాలా పెద్ద D Mart. Groceries, clothing section, kids section అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ.
కావాలి ఇది కొట్టేది.
హుహు.
ఇది ఓపెన్ చేసి ఇలా
అది వద్దు వద్దు. ఏ ఏ నువ్వేం చేస్తున్నావు? ఓయ్ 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 ధృవిక, ఓయ్ ధృవి, అగో ఆ అక్క. ధృవిక ఒకసారి చూడు, ఒకసారి చూడు నన్ను.
వచ్చేస్తుందిలే.
ఆ. ధృవి ఒకసారి చూడు,
డాడీ, ఇది కావాలి డాడీ.
ఏం చేస్తున్నావు? అది కావాలా? అది కావాలా? ఓయ్ ఓయ్ పని చెయ్యి. వద్దు. అగో అక్క వచ్చేస్తుంది, అక్క ఊరుకోదు. ధృవిక.